Praise the Lord. Good morning అండి. అందరూ బాగున్నారా? ప్రత్యేకించి నిన్నటి దినాన మా యొక్క సంఘములో నెలకు ఒకసారి స్త్రీల కూడిక జరుగుతుంది. చాలా మహిమకరంగా అద్భుతంగా నిన్న దినాలు జరిగింది. దైవ సేవకులు వాళ్ళకి అందరూ కూడా క్రమంగా స్త్రీల కూడికి వచ్చిన వారికి మంచి బహుమానాలు కూడా ఇచ్చారు. వారందరి కోసము ప్రార్థించాము. చాలా అద్భుతంగా దీవెనకరంగా ఉంది. రండి కలిసి దేవుని యొక్క వాగ్దానం చదువుకుందాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 1వ వచనం. కాబట్టి మీరు సమాధానమును బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యతను కాపాడుకునేందు శ్రద్ధ కలిగి. ప్రియులారా, ఆత్మ సంబంధమైన ఐక్యతను మనం కాపాడుకోవాలి. ఈ రోజుల్లో సాతానుడు దేని మీద దెబ్బ కొడుతున్నాడంటే ఐక్యత మీద దెబ్బ కొడుతున్నాడు. కుటుంబంలో భార్య భర్తని విడగొడుతున్నారు. తల్లి బిడ్డల మధ్య, తల్లిదండ్రులు బిడ్డల మధ్య సాతానుడు వేరుపరుస్తున్నారు. ఎంతో ఐక్యతగా ఉన్న కుటుంబాలు కూడా ఈరోజు ఒకరికి ఒకరు చూసి ఒకరంటే ఒకరు నచ్చని వాళ్ళు, ఒకరంటే ఒకరు గిట్టిన వాళ్ళు. నాకు ఒక కుటుంబం తెలుసండి, వారు ఎంతో ఐక్యంగా ఉండేవారు, ఎంతో ప్రేమ కలిగి ఉన్నారు. అయితే ప్రియులరా, కొద్ది రోజుల తర్వాత వాళ్ళ ఆస్తి తగాద వల్ల అక్క చెల్లెలు ఇద్దరు కూడా గొడవలు వేసుకొని ఒకరికొకరు దూరం అయిపోయారు. అన్నదమ్ములు ఇద్దరు కొట్టుకున్నారండి. సో ఇటువంటి సందర్భాలు, ఇటువంటి భయంకరమైన సంఘటనలు మనము ప్రతి దినము ప్రతి కుటుంబాల్లో జరుగుతున్నది. అయితే క్రైస్తవ బిడలుగా, దేవుని బిడలుగా మనం ఎలాగుండాలని దేవుని యొక్క వాక్యము తేటగా మనకు తెలియజేస్తున్నది. పరిశుద్ధాత్మ దేవుడు మనకి స్పష్టంగా వాక్యం ద్వారా రాసి పెట్టాడు. మనము ఐక్యతని కాపాడుకోవాలి. కుటుంబంలో తల్లిదండ్రులు బిడ్డల మధ్య ఐక్యత ఉండాలి, సఖ్యత ఉండాలండి. ఇదిగో భార్య భర్తల మధ్య ఐక్యత ఉండాలి. భర్త మాట భార్య ఉండాలి, భార్య మాట భర్త వినాలి. అలాగనే అత్త కోడల మధ్య ఐక్యత ఉండాలండి. మామ అల్లుడి మధ్య ఐక్యత ఉండాలండి. అలాగే ప్రియులారా, యజమానికి దాసునికి అంటే పనిచేసే వారికి ఐక్యత ఉండాలి. అలాగనే ప్రియులారా, సంఘములో ఉన్న విశ్వాసులకి దైవజనుడికి ఐక్యత ఉండాలి. అలాగ ఐక్యత ఉన్నప్పుడే ప్రభు వారి మధ్య ఉంటాడండి. ఎక్కడ ఐక్యత ఉంటుందో అక్కడ యేసయ్య ఉంటాడండి. అక్కడ దేవుని కార్యాలు జరుగుతుంది, అక్కడ నెమ్మది ఉంటుంది, సమాధానం ఉంటుంది. నిజమే, పరిశుద్ధాత్మ దేవుడు ఈ క్షణమే ప్రభు దగ్గర క్షమాపణ కోరు. ఈ దినమే నీ భర్తతో సమాధానపడు, ఈ దినమే నీ తల్లిదండ్రులతో సమాధానపడు, ఈ దినమే మీ అక్క చెల్లెలతో సమాధానపడు, ఈ దినమే మీ యొక్క దైవ సేవకులతో సమాధాన పడండి. ఐక్యతను కాపాడుకోండి. అట్టి కృప దేవుడి ఇచ్చిలాగా ప్రార్థన చేద్దాం. మహాగణుడా, పరిశుద్ధుడా, ఈ కడవరి దినాల్లో ప్రతి ఒక్క బిడ్డని మీరు కాపాడినా, ప్రతి ఒక్క బిడ్డల మీద నీ కాపుదల ఉంచండి. ఉదయకాలంలో ఉద్యోగానికి, ఆఫీస్కినైనా, డ్యూటీకి వెళ్తున్న వారికినైనా, స్కూల్కి వెళ్తున్న వారికి, కాలేజీకి వెళ్తున్న వారికి కాపుదల దయచేయండి. అయా, ఉదయకాలన హాస్పిటల్ ఉన్న ప్రతి రోగిని ముట్టి స్వస్థపరచునన్నా. ఉదయకాలమున నెమ్మదిని నైనా కోల్పోయిన బిడ్డలు ఎంతమంది ఉన్నారో వారికి నెమ్మదిని ప్రసాదించండి. ఆర్థిక ఇబ్బందులు ఉన్న వారికి ఆర్థిక సహాయం దయచేయండి. ఉదయకాలన ప్రభా ప్రతి కుటుంబాన్ని మీరు దీవించమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.